School of wonder kids అనేది రెండు వేల ఒకటి నుంచి రకరకాల అద్భుతాలు చేస్తూ వస్తుంది. లాస్ట్ ఇయర్ ఇదే బిల్డింగ్లో ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్న miracle of mind on display అని చెప్పేసి ఒక కార్యక్రమం రన్ చేశాను. దానికి కూడా మంచి స్పందన వచ్చింది మీ అందరూ ఆశీస్సులతో. ఈ ఏడాది పద్నాలుగు పదిహేనవ తారీఖున డిసెంబర్, అంటే ఆదివారం సోమవారం, ఈ రెండు రోజులు science and art fair conduct చేస్తున్నాను. అకాడమిక్స్ కూడా ఉంటుంది. ఇక్కడ అకాడమిక్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎల్కేజీ పిల్లలు మీరు మ్యాప్లో ఏ కంట్రీ అడిగినా కూడా వాళ్ళు చిన్న కంట్రీని అడిగినా కూడా చూపిస్తారు. అలాగే యూకేజీ పిల్లలు మ్యాథ్స్ చేస్తారని నేను చెప్పను, మ్యాథ్స్తో ఆడుకుంటారు. జనవరి ఏడవ తారీఖున మన పిల్లలు ఏ విధంగా మ్యాథ్స్తో ఆడుకుంటారన్నది ఆ కళాభారతిలో చేస్తున్నాను. ఇది వరల్డ్ రికార్డ్ అవుతుంది. A teacher teaches, a good teacher explains, a very good teacher demonstrates, a superior teacher inspires. నా ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని ఇన్స్పైర్ చేసి వదలాలన్నది నా కాన్సెప్ట్. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా we have to create the fire in the minds of the children. That is my aim.